హాయ్ అండి, welcome to my channel A K Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నానండి. ఏంటి ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసే ఉంటారండి. గంటి అనే విలేజ్లో ఉన్నటువంటి స్వయంగా వెలిసిన నాగమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను. రాజమండ్రి టు రావులపాలెం, రావులపాలెం దగ్గర గంటి అనే విలేజ్లో అమ్మవారి గుడి ఉంటుంది. గుడి విశిష్టత ఏంటంటే పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి, అలాగే మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ గుడికి వెళ్ళి ఒకసారి అభిషేకం చేయించుకొని అమ్మవారికి దండం పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుందని నాకు చాలా మంది చెప్పారండి. అయితే ఈ మాటలన్నిటికీ ఒక ఎగ్జాంపుల్ మేమే కరెక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ గుడికి వెళ్ళి పాలాభిషేకం చేయించుకొని మా హస్బెండ్ జాబ్ గురించి అయితే మొక్కుకున్నాం అనమాట. కరెక్ట్గా మళ్ళీ వన్ ఇయర్ తిరిగేసరికి ఆయన జాబ్ గురించి ఒక గుడ్ న్యూస్ అయితే విన్నామన్నమాట. అందుకే మళ్ళీ వెళ్ళి అమ్మవారికి మొక్కు తీర్చుకున్నాను. ఒకవైపు కొబ్బరి తోటలు, మరోవైపు పచ్చని పొలాలు, మధ్యలో అమ్మవారు అయితే ఉంటారండి. సుమారు పన్నెండు సంవత్సరాల ముందు బంగారు రంగులో ఎంతో కాంతివంతమైన ఒక నాగుపాము ఒక తాటి చెట్టు మీద గ్రామంలో అందరికీ కనిపించిందంట. అప్పటి నుంచి అమ్మవారే స్వయంగా వచ్చారని గుడి కట్టి పూజిస్తున్నారు. ఈ ఫోటోలో ఉన్నట్టుగానే సుమారు నలభై రోజుల పాటు అందరికీ ఇలాగే కనిపించిందంట. ఎవరిని ఏమీ చేయకుండా అక్కడే ఉందంటండి నాగుపాము. అయితే అదే ప్లేస్లో ముందు త్రిశూలాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించి ఆ తర్వాత గుడి కట్టారంట. అమ్మవారి విశిష్టత గురించి పంతులు గారు చెప్పారు.
సంతానం ఎవరికి సంతానం కళ్యాణస్తూ అవుతున్నాము. ఎక్కడి నుంచి వస్తాం? బొమ్మ నుంచి అమెరికా. అది ఎవరైనా అభిషేకం చేయించుకోవచ్చు. పరక మంగళవారం చేయించుకుంటే అమ్మ చాలా మంచిది. ఎక్కడి నుంచి వస్తాం బొమ్మ అంత పవర్ఫుల్ అమ్మ. మనస్సు అనుకుంటే నాగమ్మ గంటి పెడితే అమ్మ ఎవరికైనా సంతానం కళ్యాణస్తూ ఏమో అభిషేకం అభిషేకం చేస్తే చాలా మంచిది. అంత పడతాం దాన్ని ఉల్లిపాయలు అనుకో మసాలా పోపసం అనుకోకూడదు చేస్తే అంత పడతాం. అదే ఎక్కడి నుంచి వస్తాం? బొమ్మ నుంచి హైదరాబాద్ నుంచి వస్తాను. అబ్బాయి ఎక్కడి నుంచి వస్తాం? విజయవాడ నుంచి అమ్మ. అయ్యా ఎక్కడ గన్నవరం, రాజోడు, గుంటూరు, వైజాగ్, అమెరికా నుంచి లండన్ అక్కడ నుంచి వస్తామా. అంత పడతాం తల్లి. మనసు అనుకుంటే పెడతాం. నమస్తే.
అయితే అమ్మవారికి ఈసారి చీర పెట్టాలనుకున్నాను, ఏదో నా శక్తి కొలది పెట్టేశాను. పంతులు గారు ఏం చెప్తున్నారంటే అమ్మవారికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదని, అలాగే ఎక్కడెక్కడి నుంచో భక్తులు చాలా దూరం నుంచి వస్తారని, ఉల్లి వెల్లుల్లి తినకుండా పూజలు చేస్తే చాలా మంచిదని చెప్పారు. అలాగే అమ్మవారి దగ్గర ఉన్న గాజులు, బ్లౌజ్ పీస్ కూడా నాకు ఇచ్చారన్నమాట. నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే అక్కడ అర్చకులు అందరినీ సమానంగా చూస్తున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి అటువంటి ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహిస్తారంటండి. చండీ హోమం నిర్వహించి చాలా ఘనంగా ఊరేగింపు కూడా చేస్తారంట. ఒక పదివేల మందికి పైగానే అన్నదానం చేస్తారంట. ఇక్కడ మొత్తం అమ్మవారి చరిత్ర అంతా బోర్డు మీద రాసి ఉందండి. అలాగే ఏ ఏ రోజుల్లో అమ్మవారికి అభిషేకాలు చేస్తారు, కుంకుమ పూజ ఏ ఏ సమయాల్లో చేస్తారు అనేవి ఈ వెనకాల ఉన్న బోర్డు మీద అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఒకవేళ మీరు వెళ్ళే టైంకి గుడి క్లోజ్ చేసి ఉంటే కాల్ చేస్తే పంతులు గారు వస్తారండి. అది ఆయన నెంబరే. కనిపిస్తున్న ఈ ఉయ్యాల దగ్గరే పిల్లలు పుట్టాలని భక్తులు కోరుకుంటారంట. బిడ్డలు కలిగిన తర్వాత తీసుకొచ్చి ఇదే ఉయ్యాల్లో పడుకోబెడతారంటండి. అలాగే ఇక్కడ మనకి కనిపిస్తున్నది ఇదే ఉత్సవ విగ్రహం. చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉన్నారు అమ్మవారు.
అయితే నేను ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే అక్కడ పంతులు గారు తీయొద్దని చెప్పారనమాట, తీయకూడదమ్మా అన్నారు. కానీ నేను ఆయన్ని అడిగాను, నా నుంచి ఒక పది మందికి అమ్మవారి గురించి తెలిస్తే అవసరమైన వాళ్ళు వస్తారు కదండి అని చెప్పి అయితే అడిగాను. అమ్మవారి గురించి మీ మాటల్లో చెప్పండి అని కూడా అడిగి ఒక చిన్న వీడియో తీసుకున్నాను. నా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.